క్రీడాకారుల పట్ల జాన గిరిబాబు అందిస్తున్న సేవలు అపూర్వం అని నారాయణ విద్యా సంస్థల జనరల్ మేనేజర్ విజయ్ భాస్కర్ రెడ్డి కొనియాడారు. 38 సంవత్సరాల నుంచి నిర్విరామంగా నందమూరి బసవరామ తారకం మెమోరియల్ కమిటీ ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం సామాన్య విషయం కాదని, ఆయనకు అండగా ఉన్నటువంటి కమిటీ నిర్వాహకుల సహాయ సహకారం మరువలేనిదని అన్నారు. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం పల్లిపాడు డైట్ కళాశాల క్రీడా మైదానంలో 22 టీంలతో జరిగిన రాష్ట్ర స్థాయి టోర్నమెంట్లో తమిళనాడుకు చెందిన క్రీడాకారులు విజేతగా నిలవటం జరిగింది. అనంతరం విజేతలకు ట్రోఫీలను ముఖ్య అతిథులు అందజేశారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు, క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
మన ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరుపుకుంటూ మన అందరికీ ఇష్టమైన ఆట కాబట్టి దాన్ని అందరూ బాగా మన గిరిబాబు ప్రోత్సహిస్తున్నారు. దానికోసం ఇక్కడ పనిచేస్తున్న మన క్రికెట్ టీం సభ్యులందరికీ నా హృదయపూర్వక అభినందనలు తెలుపుకుంటూ.
స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి భార్య భార్య గారైన గారి పేరు మీద ఎంతో అందరికీ సహకరించిన వాళ్ళందరికీ అభినందిస్తూ చేస్తున్నాము. ఇప్పుడు.
కొత్తూరు మాజీ ఎంపీటీసీ అలాగే ఆహ్వానిస్తున్నాం సార్.
అధ్యక్షత వహించవలసిందిగా జాన గిరిబాబు గారిని వహించవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు ఇక్కడ జరుపుకుంటున్నామంటే గిరిబాబుకి అందించిన మా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఇది ఒక సంవత్సరం 2 సంవత్సరాలు కాదు, 38 సంవత్సరాలుగా జరుపుకుంటున్నాం ఇక్కడ. ఈ సంకల్పానికి అతను సహకరిస్తున్న ఆ టీం సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఇది ఒక్కరి వల్ల అయ్యేది కాదు, ప్రతి ఒక్కరూ కృషితో అయ్యేది. పైగా ప్రతి సంవత్సరం ఎవరో ఒకరు మా నందమూరి కుటుంబం నుంచి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్కి వచ్చేవాళ్ళు. ఈసారి మన Narayana group of general manager Shri Vemireddy Vijayabhaskar Reddy గారు ఇక్కడ విచ్చేశారు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్కి. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే ఒకటో వార్డు కార్పొరేటర్ కానీ మా నందమూరి అభిమానులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈసారి మూడోసారి అనుకుంటా మీరు చెన్నై వాళ్ళు గెలవడం, నాలుగోసారి. ప్రతిసారి మీరే గెలిచేస్తున్నారు ఇక్కడ. ఓకే, మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే రన్నర్స్కి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇలాగా ప్రతి ఒక్కరు గెలిచిన వాళ్ళని కాదు, ఓడిన వాళ్ళని కాదు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
తారక రామారావు శ్రీమతి బసవతారకం పుణ్య దంపతుల యొక్క జ్ఞాపకార్థంగా 38వ క్రికెట్ టోర్నమెంటు పల్లిపాడులో జరగడం జానా గిరిబాబు గారి నాయకత్వంలో ఇది ఒక బృహత్తరమైన కార్యక్రమం. ఎంత పెద్ద కార్యక్రమం అయినా ఒక సంవత్సరం, 4 సంవత్సరాలు, 5 సంవత్సరాలు, మహా అంటే ఒక 10-15 సంవత్సరాల తర్వాత ఆ యొక్క కార్యక్రమాలు కనుమరుగైపోయేది ఎన్నో చూసాం. కానీ జానా గిరిబాబు గారికి ఒక మంచి సంకల్పంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఆయన మొదలుపెట్టిన రోజు మంచి సంకల్పంతో మొదలుపెట్టాడు. కాబట్టి క్రీడలు నశించిపోయే ఈ యొక్క రోజుల్లో క్రీడలకు ప్రాధాన్యత ఇచ్చి, ముఖ్యంగా క్రికెట్కి ప్రాధాన్యత ఇచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాడు. ఆయన సంకల్పం దృఢంగా ఉండబట్టి ఈ యొక్క కార్యక్రమం 38 సంవత్సరాల నుంచి నిర్విరామంగా ఎటువంటి ఆటంకాలు లేకుండా, ఎటువంటి అపోహలు లేకుండా ముందుకు పోవడం చాలా శుభ పరిణామం. ఈ యొక్క కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలు విజయభాస్కర్ రెడ్డి గారు మాకు ముందు నుంచి.
చాలా వరకు మేము చదువుకునే రోజుల్లో మేము చదువుకున్న జిల్లా పరిషత్ స్కూల్లోనే గన్నవరంలో అప్పుడు మామూలు టీచర్ల కన్నా కూడా పీఈటీలు అంటే మాకు బాగా ప్రేమ ఉండేది. అయితే రాను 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 బాగా తగ్గిపోయింది. తగ్గిపోవడానికి కారణం కూడా మా కార్పొరేట్ స్కూల్స్ వల్లే. ఇప్పుడు మేము కూడా రివర్స్ అయ్యాం. ఓవరాల్ డెవలప్మెంట్ లేనిదే పిల్లలకి హెల్త్ యాంగిల్లో అన్ని యాంగిల్స్లో చదువు ఒక్కటే కాదు, ఓవరాల్ డెవలప్మెంట్ ఉండాలా అనే ఉద్దేశంతో క్రీడల్ని పెంపొందిస్తున్నాం. గ్రౌండ్స్ లేనిదే ఇప్పుడు స్కూల్స్ కూడా ఎక్కడ ఎస్టాబ్లిష్ చేయడం లే. ఒక మంచి స్ఫూర్తితో మా గిరి దీన్ని 38 ఏళ్ల క్రితమే నందమూరి తారక రామారావు ప్రపంచంలోనే 82లో పార్టీని స్థాపించి 9 నెలల్లో ఆయన ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచి గవర్నమెంట్ని చేజిక్కించుకొని ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచి ఆ డేట్ని గుర్తుపెట్టుకొని మా గిరిబాబు ఈ టోర్నమెంట్ స్టార్ట్ చేసిన దానికి ముఖ్యంగా ఇందుకూరుపేట మండల ప్రజలకి, ఇక్కడ విద్యార్థులకి, ఈ పల్లెపాలెం విలేజ్ గ్రామస్తులకి అందరికీ కూడా నేను చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. 38 ఏళ్ళ నుంచి దీన్ని కంటిన్యూస్గా జిల్లా స్థాయిలో స్టార్ట్ చేసి మండల స్థాయి నుంచి జిల్లా స్థాయికి పెంచి సౌత్ ఇండియా ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చి ఈ టోర్నమెంట్స్లో పార్టిసిపేట్ చేస్తున్న అందరికీ కూడాను చాలా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. దీన్ని ఇంత బాగా డెవలప్ చేసిన గ్రామస్తులకి, గిరికి అందరికీ కూడాను నేను ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అంతేకాదు, ఒక ట్రస్ట్ ఒక అభిమానిగా ఉండి ఒక ట్రస్ట్ని స్థాపించి అభిమానం అంటే ఎట్లుంటుంది అనేది సినిమాలో నేను కృష్ణా ఫ్యాన్స్లో ఉండేవాడిని అప్పట్లో, మా గిరి ఎన్టీఆర్ ఫ్యాన్స్లో ఉండేవాడు. ఆ పిచ్చి వేరు, ఇప్పట్లో ఆ పిచ్చి ఉన్నోడు ఉన్నారు లేదు తెలియదు కానీ ఆ విధంగా ఇప్పటికీ దాన్ని కంటిన్యూ చేస్తున్న మా గిరికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. దీంట్లో పార్టిసిపేట్ చేసిన చెన్నై నుంచి, కర్ణాటక నుంచి, అందరి నుంచి వచ్చి పార్టిసిపేట్ చేసిన టీమ్స్ అందరికి కూడా నేను శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. దాంట్లో ముఖ్యంగా ఈరోజు విన్నర్స్గా వచ్చిన ఎన్ఎస్ఆర్ క్రికెట్ CC1 వాళ్ళ కెప్టెన్ ఎవరో ఒకసారి లేస్తే అంతా కూడా నేను శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా రన్నర్స్ 7 హిల్స్ పొన్నూరు వారికి కూడా నేను శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మీ పేరు ఏడుకొండల గారికి. అంతేకాకుండా దీంట్లో 28 టీంలు పార్టిసిపేట్ చేసింది, 22 టీములు మంది టీమ్స్ పార్టిసిపేట్ చేసినాయి అంటే ముఖ్యంగా చాలా బాగా ఆర్గనైజ్ చేశారు. ముఖ్యంగా ఇక్కడ లోకల్ టీమ్స్ వాళ్ళు వీళ్ళందరినీ ఇన్వైట్ చేసి అందరినీ పిలుచుకొని కాంపిటేటివ్గా ఉంటుందని కాంపిటేటివ్ స్పిరిట్ని డెవలప్ చేసినందుకు ఇక్కడ లోకల్ టీమ్స్ వాళ్ళకి కూడా అందరికి కూడా నేను ముఖ్యంగా వాళ్ళని అప్రిషియేట్ చేస్తూ ఉన్నాను. మా గిరి నాకు మా ఇద్దరు స్నేహం ఇప్పటికి ఇంటర్మీడియట్ 81, 83, 86 నుంచి ఫ్రెండ్గా ఉండి రెగ్యులర్గా కలిసేవాళ్ళు, అప్పుడప్పుడు కలిసేవాళ్ళు. నేను నా ఇన్స్టిట్యూషన్లో పడిపోయిన తర్వాత బాగా బిజీ అయిపోయి నేను చాలా కలవడం తక్కువ. నేను అయినా కూడా అప్పుడప్పుడు ఫోన్లో మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళమి. ఒకసారి ఏమో నాగరాజుతో ఒకసారి టచ్లోకి వచ్చాను అప్పుడు ఒకసారి. కిషోర్ అంటే రెగ్యులర్గా ఆయన పాలిటిక్స్ మీద వచ్చి కలుస్తూ ఉంటాడు, అలా చంద్రబాబు గారు వాళ్ళు.
ఆయన ఏదో ఈ విధంగా నేను మా మిత్రులందరినీ కలుసుకోవడం అనేది నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ అవకాశాన్ని ఇచ్చిన గ్రామ ప్రజలకి, ఈ విద్యార్థులకి, ఈ పార్టిసిపేట్ చేసిన టీము ప్లేయర్స్ అందరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధి మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా NXT digital satellite signals తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో 550కు పైగా పే ఛానల్స్, 16 లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. 16 లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు DCN news channel మీ ముందుకు వచ్చింది. ఇట్లు DCN news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, 9959396868, Adityanagar, Nellore.